హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Sailaja Sri vlogs. చాలా రోజులు అవుతుంది కదా మన వీడియోలో అయితే రెసిపీస్ అయితే లేక, ఇంకా ఈ రోజు అయితే నైట్ అయితే చికెన్ అయితే తెచ్చుకున్నాం. మళ్ళీ చికెన్ వీడియోనా అనుకోకండి. చికెన్ మనకు ఇలాంటి టైంలో నైట్ మన హస్బెండ్లో వచ్చేటప్పుడు తెచ్చిరనుకో మనకు లేట్ అయిపోతుంది. మా సార్ అయితే వచ్చేటప్పుడు పది గంటలకు, పది తొమ్మిదిన్నరకు అట్లా తెచ్చిండు, అందుకే లేట్ అయింది. ఇప్పుడైతే రెసిపీ షేర్ చేద్దామని అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇక ఒక స్టవ్ మీద అయితే రైస్ అయితే పెట్టేసినాను. ఇలాంటి టైంలో మనకు తినాలనిపించినప్పుడు, టైం ఎక్కువ లేనప్పుడు తెచ్చుకున్నప్పుడు తొందరగా కుక్కర్లో ఎలాగ అయ్యేలా ఎలాగైతే అవుతుందో అలా అయితే చేసి చూపిస్తున్నా. కుక్కర్లో తొందరగా ఈజీగా టేస్టీగా అయ్యే ప్రాసెస్లో అయితే చూద్దాం మరి. ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేస్తాం. ఇంకా దా చికెన్ అయితే ఇదిగోండి హాఫ్ కేజీ చికెన్ అయితే తెచ్చిపెట్టిండు. ఈరోజు ఏంది కోడి రెక్కలు వేసిండు. రెక్కలు, ఈ రెక్కలు ఎవరు తింటారు?
తినుండి. గవన్నీ తిన్నప్పుడు గిది ఒక్కటానికి బరువైందా?
రెక్కలు బొక్కలు అన్నీ వేసిండు.
ఉమ్. అన్ని జనాలకు ఆకలి అయితే అన్ని వేసుకొని తింటారు మంచిగా.
అబ్బా మేము తినమబ్బా. కడిగి పెట్టేసిన చికెన్ అయితే.
ఉమ్.
ఇక ఫస్ట్ అయితే కొబ్బరి వేసి ఎండు కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు ఇదిగోండి ఇక్కడ చూడండి. ధనియాలు, రెండు ఇలాచీలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాజీరా, కొద్దిగా ఆకు, నాలుగు లవంగాలు. ఇలాంటి చిన్న చిన్న దాల్చిన చెక్కలు మిగిలి మిగిలిపోయినాయి అనుకో, మనం ఎప్పుడైనా ఫ్రెష్గా మసాలా వేసుకున్నప్పుడు వేసేసుకోవాలి. ఇంక ఇది జాపత్రి. ఇంకా కొబ్బరిలు అయితే ఇట్లా మంచిగా కాల్చేసుకొని ఇంకా మిక్సీ గిన్నెలో అయితే కొబ్బరిలు వేసేసుకున్నారు. ఇవి వేంపుకునేటప్పుడు మాత్రము ఫస్ట్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు మొత్తం మంచిగా వేగిన తర్వాత ఈ సాజీరా, ఈ లవంగాలు వేసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకటేసారి కలిపి వేసేసుకున్నాం అనుకో ధనియాలు వేగవి, ఇవి మాడిపోతాయి. మంచిగా వేగిన తర్వాత ఇవన్నీ దినుసులు కలిపేసేసుకొని తీసేసుకోవడమే. చూసిరా ఒక్క నిమిషంలో వేడైపోతుంది. ఈ వేడికి ఇందులోనే ఉంచేసినామంటే ఇంకా అది కాలుతుంది చూడు. ఇంక ఇవన్నీ పౌడర్ చేసేసుకోవాలి. ఇంకా కుక్కర్ పెట్టేసుకొని మంచిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా నేనైతే చికెన్లోకి వచ్చేసి ఇదిగో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరిగేసుకున్న, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, ఇంతే. ఇంకా డైరెక్ట్గా ఆయిల్లో ఫస్ట్ అయితే ఉల్లిపాయ వేస్తున్నా. ఇంకా మంచిగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అయితే ఈ ఉల్లిపాయలు వచ్చేసి నేనైతే చాపర్లో చాప్ చేసిన, తొందర తొందరగా కావాలని. ఇంకా కడిగినా కానీ మళ్ళీ ఎండకు వేసేటప్పుడు అనేసి మళ్ళీ కడుగుతున్నా. ఉల్లిపాయలు చూడండి మంచిగా వేగినాయి.
ఇంకా ఇలా కొంచెం ఉడికినాక సాల్ట్, ఇక తగ్గట్టుగా మంచి కారం. ఇక చికెన్ మటన్లోకి అయితే కారం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది కదా. ఇంకా ఉప్పు కారం వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఇలా మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు వేసుకొని ఇప్పుడు ఇట్లా సగం ఉడికిన తర్వాత పుదీనా, పచ్చిమిర్చి, కర కలమాకు, కొద్దిగా కొత్తిమీర కూడా అన్నీ వేసి కలిపేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉంచేసుకోవాలి. ఇట్లా ఇక మంచిగా ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు నేను కొబ్బరి, ధనియాలు అన్నీ వేసుకున్న మసాలా పౌడర్ అయితే చేసి పెట్టుకున్నా. మంచిగా ఒక టేబుల్ స్పూన్ అంత అయింది. ఇంకా అదంతా వేసేసుకొని మనకు గ్రేవీ ఎంత కావాలనో చూసి వాటర్ వేసేసుకోవాలి. నేనైతే చిన్న చెంబుతో ఒక చెంబు వేసుకుంటున్నా. ఒక చెంబు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి. ఇంకా చికెన్ పని అయిపోయింది కదా, విజిల్ చల్లారిన తర్వాత మీకు చూపిస్తా. ఇంక ఇక్కడైతే ఇక మా వెజిటేరియన్ ఉన్నాడు కదా, వెజిటేరియన్ కోసం అయితే ఆయనకు కూడా తొందరగా అయ్యేటట్టు టమాటా ఉల్లిపాయ కర్రీ అయితే చేస్తున్నా నేను. కదా దీంట్లో కూడా ఫస్ట్ అయితే ఉల్లిపాయ వేసేస్తున్నా. ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా. ఇందులో అయితే ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా అన్నీ ఒకేసారి వేసుకున్నాను. తర్వాత టమాటాలు కూడా వేసేస్తున్నా. ఇంకా చికెన్ అయితే టూ విజిల్స్ వచ్చేసింది. ఇప్పుడైతే ఇక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దీన్ని అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాం కదా, విజిల్ లేపోద్దు. టూ విజిల్స్ రాగానే గాలి అంతా పోయే వరకు వదిలేస్తే లోపల మంచిగా ఉడుకుతుంది. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ చికెన్ తెచ్చుకుంటే ఇక నాకైతే ఇదే తలనొప్పి. ఇక రెండు రెండు కూరలు అయితే వండాలి ఉన్న నలుగురికి. ఇంకా మంచిగా వేగిన తర్వాత వేసుకోవాలి ఉప్పు కారము. మా సారికి ఉప్పు తక్కువ వేయాలంటే అందుకే తక్కువ వేసిన. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. అయితే నేను అది చూద్దామంటే ఫోన్ అయితే చాలా హీట్ అవుతుందని చెప్పిన కదా. ఇప్పుడైతే నేను చికెన్లోకి కొబ్బరి, ధనియాలు ఏదైతే మసాలా చేసుకున్నానో చూడండి, ఆ మసాలా పౌడర్ ఎక్కువైతే కొంచెం బాక్స్లో తీసి పెట్టిన. ఇగో దీంట్లో టూ స్పూన్స్ వేసిన, ఎందుకంటే కొంచెం కర్రీ అయితే తిక్కు గ్రేవీతో కావాలనేసి గ్రేవీతో చేసుకుందాం అనేసి అయితే ఇదిగోండి వేసేసి వాటర్ వేస్తున్నా. ఇది కూడా కొంచెం లిక్విడ్ టైపే వేస్తున్నాను ఈరోజు. ఇలా కొబ్బరి ఈ మసాలా వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. లిక్విడ్ చూడండి ఎక్కువ వేసిన కదా, ఈ లిక్విడ్ అంతా మంచిగా ఆయిల్ తేరే వరకు ఉడకబెడితే మంచి మసాలా టేస్ట్ తోటి కర్రీ సూపర్ అవుతుంది. మంచిగా మరుగుతున్నప్పుడు ఫ్లేమ్ వచ్చేసి కొంచెం మీడియంలో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇలా మంచిగా దగ్గరికి అయితే ఉడుకుతుంటుంది కదా, ఉడుకుతున్నప్పుడు మనం ఇందులో ఇంకా ఎక్స్ట్రా మసాలా వచ్చేసి ఏంటంటే కసూరి మేతి వేయాలి. కసూరి మేతి వేయడం వల్ల ఈ టమాటా ఈ ఉల్లిపాయ కర్రీ అయితే మామూలు టేస్ట్ ఉండదు. చూసిరా, నేనైతే ఒక వన్ స్పూన్ అంత కసూరి మేతి వేసేసిన. చికెన్ తినకున్నా చికెన్ తిన్న ఫీలింగ్ రావాలన్నమాట మా సార్కి, అందుకోసమే ఇదిగో చూడండి. ఇంకా కసూరి మేతి వేసి ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే కర్రీ అయితే అయిపోతుంది. చూసిరా, ఆయిల్ అయితే మంచిగా తేలింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైనుంచి కొత్తిమీర చేసేసుకుంటే చికెన్ లాంటి టమాటా ఉల్లిపాయ కూర నీకోసం. మా సారి తీస్తున్నాడు వీడియో. ఇప్పుడైతే ఒకసారి మా సన్ని పని ఏం చేస్తారో చూపిస్తా పదండి.
ఆ షర్ట్ వద్దు.
షర్ట్ ఇప్పితే ఏమవుతుంది, బాటిల్స్ అన్నీ నింపుతున్నాడు అనమాట మా పన్ని. అన్నీ చూడండి. ఈసారి ఈసారి అయితే సమ్మర్లో మేము ఒక్క బాటిల్ కూడా కొనుక్కరాలేదు, ఎందుకంటే ఈ వేడికి ఒకటే యాపిల్ జ్యూసులు స్ప్రైట్ తాగడం. ఇక అప్పుడే తెచ్చుకొని మళ్ళీ ఒక నెల రోజులకే కదా కదా బాటిల్స్ అయితే తెచ్చుకొని ఇవి మేము ఏవైతే యాపిల్ జ్యూసులు తాగుతున్నామో అవే కడుగుతున్నాం, పెట్టేస్తున్నాం. పూరీలు వస్తుంది కదా టమాటా కూర చూస్తుంటే ఇక అన్ని గైస్ కలిపేసి ఇక పక్కకు పెట్టేస్తున్నా. ఇప్పుడైతే చికెన్ చూసేద్దాం, కూడా గాలి పోయింది చూసేద్దాం. మరి చూసిరా తిక్కు గ్రేవీతో. ఇప్పుడైతే దీన్ని కూడా పైనుంచి కొత్తిమీర అయితే జల్లేసుకుంటున్నా. ఇంకా వేరే గిన్నెలో అయితే తీయట్లేదు. Cooker chicken ఏమైందిరా ఫ్రెండ్స్, ఇంకా మేమైతే తింటున్నాం. ఇదిగోండి ఫస్ట్ అయితే మా సార్కి అయితే పెట్టేస్తున్నా. ఇప్పుడు ఎవరో మా దగ్గర పాటలు అయితే పెట్టారు.
పెళ్ళవుతుంది.
ఇప్పుడు ఎక్కడ పెళ్ళి. టమాటా ఉల్లిగడ్డ కర్రీ కూడా ఇలా ట్రై చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది.
మిగతా పెళ్ళి
అవును బన్నీ, రోజు లెగ్ పీస్ తెచ్చుకోలేవు.
ఆడ లేవంట.
లేదు, లేదు.
నేనే పోయి తెచ్చిన.
ఇదిగోండి చికెన్ చూడండి,
నేను ఒక్కరిని పోయి తెచ్చిన.
ఫస్ట్ నాకైతే వేసుకుంటున్నా.
అలాగ తెల్లటంగా వేసి చూసామా?
ఒక్కరొక్కరిది ఒక్కొక్క టేస్ట్ అసలు. ఇదిగోండి మా ఇంట్లో అయితే స్కిన్ తోటి ఒకరికి ఇష్టం, స్కిన్ లేకుండా ఒకరికి ఇష్టం. ఫస్ట్ అయితే చూడండి నేనైతే కలిపేసుకుంటున్నా, మంచిగా వచ్చింది కదా కలర్ఫుల్గా. ఇంకొక నిమ్మకాయ వండుకోవాలి కానీ నిమ్మకాయ దొరకలేదు, నిమ్మకాయలు అయిపోయినాయి.
ఇప్పుడు
ఇదిగోండి ఉల్లిపాయ నిమ్మకాయ.
షాపులో అన్ని బంద్ అయిపోయినా తెద్దామంటే పది గంటలకి నాన్న ఆఫీస్కి వెళ్ళి వచ్చినప్పుడు
ఎంత అయినా కానీ చికెన్లో అయితే ఉల్లిపాయ పెట్టుకొని తింటే ఆ టేస్టే వేరు. నువ్వు కానీ అయినా మేము నువ్వు ఉల్లిపాయ అలవాటు చేసుకోవద్దు.
ఒకసారి తిన్నాగా.